నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రం అంతా ఫోన్ ట్యాపింగ్తోని అట్టుడిగిపోతుంది రాష్ట్రంలో. మరి కేసీఆర్ గారు మూడోసారి అధికారంలోకి రావడానికి కోసం ఫోన్ ట్యాపింగ్ చేయమని రాధాకిషన్ రావుకు మిగతా వాళ్లకు చెప్పినట్టు మరి వాంగ్మూలం ద్వారా చెప్తున్నట్టు మనకు ఆంధ్రజ్యోతి, వెలుగు, డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లలో వస్తుంది. ఒక క్రిమినల్కు రాష్ట్రాన్ని అప్పచెప్పినామా లేకపోతే మంచి వ్యక్తి మీద బట్టగాల్చి మీదేస్తున్నారా? ఏది నిజం, ఏది అబద్ధం? వీటన్నిటిపైన మాట్లాడదాం. తెలంగాణ ఉద్యమకారుడు, ఉస్మానియా యూనివర్సిటీ ముద్దుబిడ్డ ou shankar అన్న మన PMR TV స్టూడియోలో ఉన్నాడు. అన్నను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తేనే.
చెప్పండి అన్న, చావు నోట్లే తలకాయ పెట్టిన వ్యక్తి మరి ఆయన మీద నిందలేస్తున్నారు, మీరేమంటారు దీని మీద?
బాత్రూమ్ నోట్లే తలకాయ పెట్టినా ఎందుకు చెప్పాలి,
<laughs>
చావు నోట్లోనే పెట్టినా అని చెప్పుకుంటుండు. కానీ మరి మేమేం చెప్పుకోవాలి, మేమేం చెప్పాలి? చనిపోయిన అమరవీరులు లేవని చెప్పుకోవాలి. బతికున్న నీకే అంత ఉంటే చచ్చిపోయిన వాళ్ళు ఏమనుకోవాలి? ఏదో అన్నట్టుంది, ఊరు దగ్గర సేనుకి అందరు దొంగలే అన్నట్టు, దగ్గర సేను కదా
మక్కషన్ మక్కగన్లు కాల్చుకుంటారు ఏమైంది?
అట్లా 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 అది.
అదే ఇప్పుడు ఆయన సావు నోట్ల తలకాయ పెట్టిండా లేదనేది పక్కన పెడితే పెట్టిండని వాళ్ళు చెప్తారు. ఇంకోటి తెలంగాణ జాతిపిత అంటున్నారు, కొందరేమో బీఆర్ఎస్ జాతిపిత అంటున్నారు. ఈయననేమో నా గుండె చీలిస్తే తెలంగాణ ఉంటుంది, దాంట్లో గుండె ఉండదు, ఎడమ పక్కకు నా గుండె చీలిస్తే గుండె లోపట గుండె ఉండదా, మరి గుండె లోపట తెలంగాణ ఉంటుందా ఆయన అన్నాడు. అట్లా అట్లాంటి వ్యక్తి మీద ఈ ఫోన్ ట్యాపింగ్ నిందలు వేయడం ఎట్లా చూస్తారు మీరు?
గుండె ఈల్స్తే తెలంగాణ ఉండదు, అంత మద్యం ఉంటుంది, మత్తు ఉంటుంది.
<laughs>
తెలంగాణ గుండెలు ఏముండదు, ఏముంటుంది? అందరి లెక్కనే రక్తం ఉంటుంది, అందరి లెక్కనే కొట్టుకుంటుంది. స్పెషల్గా కొట్టుకునేది ఏముంది? ఆనాడు తాగిండు కదా నిమ్మరసం ఖమ్మం జిల్లా, ఏమన్నారు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు విద్యార్థులు ఏమన్నారు?
ఇప్పుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసిండా? ఆయన ఇప్పుడు రాధాకిషన్ రావును కొట్టి చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా రాధాకిషన్ రావుతో చెప్పిస్తున్నారు. మీ ఒపీనియన్ ఏంది? కేసు అంతా రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదువుతున్నారు కదా.
పొగలేందైతే మంట లేనిదైతే పొగ రాదు కదా, అగ్గి ఉంటేనే పొగ వస్తుంది కదా, అగ్గి లేనిదైతే పొగ రాదు కదా. ఇప్పుడు రాధాకిషన్ రావు ఇతర ఇత్యాదులను అరెస్ట్ చేసినంటే ఊరికే ఒక అధికారిని అరెస్ట్ చేస్తారా?
చేయరు కదా. మరి నువ్వు ఇలా ఏ తప్పు చేయకుంటే, ఎవడి ఫోన్ వినకుంటే, ఎవడేం యాక్టివిటీ చేస్తుండో తెలియకుంటే మరి ఇవన్నీ కథలు ఎట్లా పడ్డావు? కథలు ఎట్లా పడ్డావు? ఇవాళ పేపర్లో జడ్జి ఫోన్ ఎవడన్నా వింటాడా?
జడ్జి ఫోన్ కూడా విన్నారా?
జడ్జి అంటేనే ఉచ్చ పోసుకుంటారు బయట, అవునా?
అవును.
జడ్జి ఫోన్ వినుడు ఏంది నాకు అర్థం కాదు.
విన్నాడంటే పోలీసులు వింటరా, విన్నారా లేదంటే వాళ్ళ పోలీసులు?
పోలీసులే ట్యాప్ చేసి విన్నారు జడ్జి ఫోను.
ఇప్పుడు డీసీపీ రాధాకిషన్ రావా, ప్రభాకర్ రావా, తిరుపతి అన్ననా, భుజంగ రావా, హరీష్ రావా, వీళ్ళు కూడా
అందరూ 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 విన్నారు. యాక్టివిటీ మొత్తాన్ని ఏమేం జరుగుతుంది, ఎవరెవరి మీద అనుమానం ఉంటే వాళ్ళందరినీ కదంతెందుకు ఇవాళ పేపర్ చూడు, ఆంధ్రజ్యోతి పేపరు, విద్యార్థి నాయకులను కూడా, విద్యార్థి నాయకులు వీళ్ళు ఏమేమి యాక్టివిటీ చేస్తుండ్రు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమేమి చేస్తుండ్రు.
ఏమిచ్చాడు? విద్యార్థి నాయకులు ప్రశ్నించే గొంతుకలు.
అరే నువ్వు చక్కగా చేస్తే నిన్నెవడు నీకు వ్యతిరేకంగా ఎవడు చేస్తాడు? నువ్వు తప్పు చేసినావు, నీ తప్పును సంస్కరించుకోమనే కదా చెప్పింది, వేరే చెప్తలేరు కదా. ఏదో అన్నట్టుంది టీఆర్ఎస్కు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు నడువంతరపు సిరి, నడువంతరపు సిరి వస్తే అర్ధరాత్రి గొడుగు అన్నట్టు, గొడుగు పట్టు అన్నట్టు ఈ నడువంతర సిరిలో ఇవన్నీ చేసిండ్రు.
చేస్తే అరెస్ట్ చేస్తారు కదా, తప్పు చేస్తే ఇంకేం అరెస్ట్ కాలే కదా.
అదే అడుగుతున్నా నేను ఈ ప్రభుత్వాన్ని, ఇదిగో పులి అంటే అదిగో మేక, ఇదే నడుస్తుంది. వీడి గుట్టు వాడెరక, వీడి గుట్టు వాడికెరక, వాడి గుట్టు వీడికెరక, ఇద్దరు ప్రజల్ని గొర్రెలు చేస్తుండ్రు తప్పితే ఇంకొకటి ఏం లేదు.
అంటే కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉండదు కదా.
నేను అదే అంటున్నా, ఇన్ని రోజులుగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పనిచేస్తుంది కదా, ఒక్క రాజకీయ నాయకుడు అరెస్ట్ కాలేదు ఎందుకు అంటే అధికారులే దానికి బాధ్యత వహించాలా?
అవును, కేసీఆర్ అన్నాడు ఎవడో ఒక డీసీపీలు మస్తు మంది ఉంటాయా, ఎవడో ఒక డీసీపీ చేసిన దానికి నేను బాధ్యత వహించానా, ఎవరిని క్వశ్చన్ అడుగుతున్నాను అన్నాడు. ఏం లేదా అంత.
దాన్ని ఏమంటారు అంటే బలుపు మాటలు అంటారు, బలుపు మాటలు అంటారు. ఇలా ఒక కుటుంబంలో కొడుకో లేకపోతే బిడ్డనో తప్పు చేస్తే తండ్రిని అంటారా లేదా? అరే నీ పెంపకంలో తప్పు ఉందని తండ్రిని అంటారా లేదా? ప్రభుత్వంలో ఇంత జరుగుతుంది కదా, నీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంత ఉంది కదా, రిపోర్ట్లు అన్నీ నీకే ఇస్తారు కదా, మరి రిపోర్ట్లలో ఒక్కనాడు కనిపించలే. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఒక నీ వ్యక్తిగత విషయాలలో మనం దూరొద్దు అనే ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే విధంగా నువ్వు ప్రొపగండా చేసినావు కదా.
మరి తెలంగాణ ప్రజల గౌరవం, నువ్వు తప్పు చేస్తే తెలంగాణ గౌరవం, ప్రజల ఆత్మగౌరవం దెబ్బతింటుంది కదా.
కేసీఆర్ తప్పు చేసినా నమ్ముతురా?
తెలంగాణ ప్రజలు తప్పు చేసినట్టే అవుతుంది కదా.
కేసీఆర్ తప్పు చేసినని మీరు నమ్ముతురా?
బరాబరి బరాబరి బరాబరి
రాధాకిషన్ రావు నిజమే చెప్తుండా? ఇప్పుడు ఈటలది విన్నర్ అంటున్నారు, అరవింద్ది, బండి సంజయ్ది, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల
బరాబరి అందరి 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 విన్నారు.
అట్లా జరుగుతుంది అన్న భూమి మీద ఎవడన్నా? ఇప్పుడు నేను జేడి లక్ష్మీనారాయణ,
సచ్చినోని ఏంటంటే ఏమంటారు, సచ్చినోనికి చావుకు వచ్చిందే కట్నం అన్నట్టు ఇక సచ్చినోని చావు ఇంకేమున్నది? ఒకసారి ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత అన్నీ విన్నారు, ఏముంటుంది?
ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ అంటుండు, ఒకవేళ వాళ్ళు టెర్రరిస్ట్ కార్యకలాపాలకు పాల్పడ్డా, దేశ భద్రతకు, జాతీయవాదానికి ఏదైనా ముప్పు వాటిల్లినా, వేరే దేశ పనులతో చేతులు కలిపిన అట్లాంటి సందర్భాల్లో ట్యాప్ చేయొచ్చు, కానీ ఇంకా వేరే టైంలో చేయరాదు అంటారు. మరి వీళ్ళు ప్రతిపక్షాలు ఏమైనా అట్లాంటి పనులు ఏమైనా చేసారు అంటారా?
ఏ ఈ రాష్ట్రంలో లేరా? పాకిస్తాన్లో ఉన్నారా ప్రతిపక్షాలు ఏమన్నా? ఉస్మానియా యూనివర్సిటీ ఏమన్నా పాకిస్తాన్లో ఉందా? ప్రతిపక్ష నాయకులు ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉండరా? లేకపోతే బంగ్లాదేశ్లో ఉండరా? ఏం చేసిండ్రని విన్నావు నువ్వు? ఎలా దేశ భద్రతకు, దేశ సమగ్రతకు సంబంధించిన విషయాల పట్ల ఎవడైనా తప్పు చేస్తే, వారి మీద అనుమానం కలిగితే హోంశాఖ సెక్రటరీ నుంచి పర్మిషన్ తీసుకొని ఎలా నువ్వు వినాలి. నువ్వు కాదు వినేది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు వినాలి. ఎలా వీళ్ళ బతుకులు ఎట్లాంటివి అంటే ఈ దేశపు సార్వభౌమత్వానికి, ఈ దేశ సమగ్రతకు సంబంధించిన విషయాల పట్ల కూడా చులకన చేసి మాట్లాడతారు. ఇలా ఈ నల్ల ముఖాల కిందడన్నా ఈ దేశంలో ఒక జవాను తల పట్టకపోతే, తలనే వెనుకకు తీసుకురాలేక, బాడీ ఎవరిదో గుర్తించలేక కుటుంబాలు బోరుమన్నాయి. అట్లాంటిది ఈ దేశంలో ఒక పైలట్ పోయి పక్క దేశపు సైనికులు పైలట్ని పట్టుకుంటే 24 అవర్స్లో బయటకు వచ్చిండ్రు. పుల్వామా దాడి జరిగిన వెంటనే సర్జికల్ స్ట్రైక్ చేస్తే సర్జికల్ స్ట్రైక్ ఫోటోలు కావాలంట ఈ సన్నాసులకు, ఫోటోలు కావాలంట ఈ సన్నాసులకు. నేను ఈ కేంద్ర ప్రభుత్వాన్ని రేపేదైనా కార్యక్రమాలు చేస్తే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ ఏదైతే దేశ భద్రతకు సంబంధించిన సైన్యాన్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈ దేశ గౌరవాన్ని కించపరిచేలాగా మాట్లాడిన ఈ ఎవరైతే రాజకీయ వ్యభిచారులు, బ్రోకర్లు ఉంటారో, వీడియోలు కావాలి, ప్రూఫ్స్ కావాలంటే ఎంబడ పట్టుకపోరు వీళ్ళని.
సరే సరే,
వెంబడ పట్టుకొని ముంగట వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇస్తారు కదా, జాకెట్లకు బదులు వీళ్ళనే ముంగటేసుకొని పోరాడుండ్రి, అప్పుడు తెలుస్తుంది కదా.
రైట్. అది మాట్లాడంగానే
ఇట్లాంటి దేశ గౌరవాన్ని అవమానించే ఈ సన్నాసులు ఈ పనులు చేయాలంటే వాడు నమ్ముతాడా?
ఫోన్ ట్యాపింగ్ చేసిరంటారు.
బరాబరి చేసిండ్రు. ఇలా
మరి అరెస్ట్ అయితే నా కేసీఆర్ అతి త్వరలో
బరాబరి చేయాలంటున్నా నేను, అదే అంటున్నా.
ఆ జాతి పితను అరెస్ట్ చేస్తే తెలంగాణ ప్రజలు మరి పరువు పోయినట్టు కదా.
ఈ ఇంకో మాట అంటుంది, అది మాట్లాడితే ఎవరు సమాజం, నేను మాట్లాడకూడదు, సమాజం ఒప్పుకోదు. జాతి పిత అనే కంటే ఇంకో పిత అని మాట్లాడచ్చు. నేను మాట్లాడితే సమాజం ఒప్పుకోదు కాబట్టి నేను మాట్లాడా. సరే,
ఈ 6 అడుగుల బుల్లెట్ గురించి ఏంది? ఆయన ప్రణీత్ రావు చెప్పిండని ఏదో వార్తలు వస్తున్నాయి.
6 అడుగుల వాళ్ళంతా ఒకటే లక్కాకులోళ్ళు, ఒక ఆకులో చదువుకున్నారు వాళ్ళంతా, ఒక్క ఆకులో చదువుకున్నారు వాళ్ళంతా, వాళ్ళ కుటుంబం అంతా ఓన్లీ కుటుంబమే.
కాదన్నా, మీరు చెప్పింది నిజమైతే
కల్వకుంట్ల వంశాన్ని నేను ఏ మాట కల్వకుంట్ల కుటుంబమే.
తిరుగుబాటు చేయాలి కదా. ఈటల మీద చేసినప్పుడు ఈటల అభిమానులు, రేవంత్ రెడ్డి మీద చేసినప్పుడు రేవంత్ అభిమానులు,
ఎవరు? ఇప్పుడిప్పుడు కదా వాస్తవాలు బయటకు వస్తున్నాయి.
అరవింద్ ఈటల రఘునంద్ వీళ్ళ అభిమానులు, మరి తెలంగాణ ప్రజలు రక్తముడికి ఎక్కడ కనబడితే అక్కడ అడ్డుకుంటారు కదా, అది జరుగుతుందా?
ప్రభుత్వం మారింది కాబట్టి ఈ విషయాలు బయటకు వచ్చినాయి. ఒకవేళ ప్రభుత్వం మారకుంటే ఫోన్ ట్యాప్ అయిందని ఎవరికి తెలుసు? అయితే గీతే కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. నేను ఇదే కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నేను ఇవాళ నేను ఒక సగటు వ్యక్తిగా నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని అనుమానాలు ఉండే ఉన్నప్పటికీ ఒక సామాన్యుని నన్నెవడు పట్టించుకుంటాడు, నా ఫోన్ విని చేసేది కూడా ఏం లేదు కదా అనే ఉద్దేశం కొద్ది ఊకుండి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇంతమంది అరెస్ట్ అయిన అనగానే హోంశాఖ సెక్రటరీకి,
రైట్, ఓకే,
ఎన్ఐఏకి, సిబిఐకి, ఈడీకి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలతో పాటు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకు పెట్టినా నేను. ఒక్కదాని మీద యాక్షన్ లేదు. హోంశాఖ సెక్రటరీ నా లెటర్కి రిప్లై ఇస్తూ డిస్పోజ్ చేస్తూ డీజీపీకి పంపిండు. నేనేమంటున్నా ఇవాళ హోంశాఖ సెక్రటరీని క్వశ్చన్ చేస్తున్నా ఇవాళ, నిన్నే క్వశ్చన్ చేస్తున్నా ఇవాళ. 2-3 రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు అలా మిళితమై ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేసే పరిధి దానికి లేదు.
రైట్.
అందుకనే నేను ఒక సగటు వ్యక్తిగా, ఇండియన్ సిటిజన్గా నా రాష్ట్రంలో తప్పు జరిగింది రండి అని నేను నీకు లెటర్ ఇచ్చి ఆహ్వానం పలికిన ఈ రాష్ట్రంలోకి రమ్మని. రావా?
డీజీపీ చేస్తేనే ఫైనలైజ్ అవుతుందా? ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు పక్క రాష్ట్రం పోయి సెర్చ్ చేయగలుగుతాయా? పక్క రాష్ట్రం ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతుందా అనుమతి లేకుండా? అందుకనే ఈ మూడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని పిలిచిన నేను. అందుకే అన్నా కదా, ఇదిగో పులి అంటే అదిగో మేక. అంటే గతంలో ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసిన తప్పులు మాజీ ముఖ్యమంత్రి చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి విషయాలు ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. కాబట్టి ఒకరికొకరు ఒకళ్ళ ప్రాబ్లమ్స్ ఒకళ్ళ దగ్గర పెట్టుకొని బెదిరించుకునుడు మట్టుకే.
ఇప్పుడు ఇంకోటి అంటారు అన్న, బిఎల్ సంతోష్ను అడ్డుపెట్టిండ్రు, కవితను లిక్కర్ స్కామ్ నుంచి తప్పియడానికి అంటున్నారు. రఘునందన్ రావు ఆరోపిస్తున్నాడు. రఘునందన్ రావు మరి అట్లా అనుడు కరెక్టే అంటారా?
క్లియర్గా ఇలా పేపర్ రాసింది ఆంధ్రజ్యోతి పేపరు. బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయడానికి రమారాజేశ్వరి ఇంకా కొంతమంది ఇన్వెస్టిగేషన్ చేసే సభ్యులని పంపినరు. ఆడ ఎక్కడికి? కేరళకు పంపారు. అక్కడ ప్లాన్ ఫెయిల్ కావడంతో వెనుకకొచ్చిండ్రు అనే విషయం ఎలా రాధాకిషన్ రావు చెప్తే కదా తెలిసింది మనకి.
ప్లాన్ ఎట్లా ఫెయిల్ అయింది అసలు? ఏంది అసలు ప్లాన్?
ఇక ఏమో ఆ ప్లాన్లు ఏమేమి వేసుకున్నారో బిడ్డను కాపాడుకోవడానికి కోసం కేంద్ర ప్రభుత్వం పెద్దలని ఎలా నేను అదే అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వం పెద్దలకు కనీసం ఏమన్నా ఉంటే పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ చేపి.
కేసీఆర్కు కూతురు
నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా అడుగుతున్నా, ఏమంటున్నా అంటే, అయ్యా బిడ్డను కాపాడుకోవడానికి కోసం సిబిఐని రాకుండా ఈ రాష్ట్రంలో రాకుండా ఒక జీవో తీసుకొచ్చిండు, మరి ఎందుకో ఎత్తేస్తలేవు?
ఎవరిని అంటారు మీరు?
ఎందుకు ఎత్తేస్తలేవు?
ఎవరికి అడుగుతారు?
ముఖ్యమంత్రికి అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఇవాళ ఎందుకు ఎత్తేస్తలేవు? ఎత్తేయాలి కదా.
టైం పడుతుంది, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అయిపోయినాక తెస్తున్నాం.
అరే కాగితాల మీద ఏ పనులకు ఎలక్షన్లు కలెక్షన్లే కావాలా? కలెక్షన్లే కావాలా? కాగితాల మీద ఏమన్నా ఖర్చా? కాగితాల మీద అయిపోయే పనే కదా. ఒక్క 2 నిమిషాలలో నలుగురు కూకుండా పెట్టి, మంత్రివర్గం సభ్యులను కూకుండా పెట్టి జీవో ఎత్తేయడానికి ఏమైంది? ఎందుకు మీ మీద కూడా విచారణ జరుగుతుందనా? ఫోన్ ట్యాపింగ్ విచారణ, సరే అదే ఓటుకు నోటు విచారణ, ఆ భయం గిన్నె ఉందేంది? మరి ప్రజాప్రభుత్వమే కదా, మేము ఉన్నాం కదా, నువ్వు మంచి చేస్తే మేమే ఉన్నాం కదా నీకు మద్దతు.
సరే, ఇప్పుడు కవిత ఎప్పుడు రిలీజ్ అవుతుందన్నా మీకు ఏమైనా ఐడియా ఉందా? ఆమెను కూడా కష్టాలు పెడుతురట తెలంగాణ ఆడబిడ్డను. ఆమె కడిగిన ముత్యంలాగా వస్తుందట. ఆమె కనీసం ఒక జాగింగ్ చేయడానికి షూస్ లేవట, నెత్తి కింద పిల్లో లేదట, బెడ్ లేదా సరిగ్గా లేదట, ఫుడ్ సరిగ్గా లేదంటుంది. కేసీఆర్ బిడ్డను అట్లా హింసించడం మీకు న్యాయం అనిపిస్తుందా?
జైలే వనికైనా జైలే, దోష ఎవడైనా దోషే, దోషికి ఏం ప్రత్యేకతలు ఉండయి.
మర్డర్ చేసినోనికి అదే ట్రీట్ చేస్తారు, అవినీతి చేసినోనికి అదే ట్రీట్ చేస్తారు, డెకాయిట్ కానీ అదే ట్రీట్ చేస్తారు. మరి అది చేయకపోతే నేను స్పెషల్గా చేస్తారా? మేము పోతే మమ్మల్ని ఏమైనా పూలలో పెట్టుకొని చూసిండ్రు? ఏం తెలంగాణ ఉద్యమంలో మేము పోయినాం, అందరి ఖైదీలతో సమానంగా మమ్మల్ని చూసిండ్రు, స్పెషల్గా ఏం చూడలేదు కదా. మరి నిన్నేం స్పెషల్గా చూస్తావు అంటే ముఖ్యమంత్రి బిడ్డ అయినా అది అవినీతి అద్భుతంగా చేసిందనా?
ఏదో ఆడబిడ్డ ఆడోళ్ళని కూడా సీరియస్ తీసుకుంటారా?
ఆడబిడ్డ చేసే పనులు చేయాలి. ఇవాళ దేశంలో ఎవ్వడు చేయని పనులు దేశమంతా తాగిద్దాం అనుకున్నది, దేశమంతా.
ఆడోళ్ళని పట్టుకో ఏదో ఆశపడ్డది 4 రూపాయలు.
అరే మహిళలకు స్పెషల్గా వైన్ షాపులు కౌంటర్లు పెట్టించిన పెట్టిద్దామనుకున్న ఘనత ఆ కేజ్రీవాల్ ప్రభుత్వంది, మా అక్కది, ఈ సుక్కది.
కవిత అక్కని పట్టుకొని సుక్క ముక్క అంటున్నావు.
సుక్క మరి సుక్కే సుక్క ముక్క. ఈ ముక్కకు మరి
కావున ఆడోళ్ళకి సమానత్వం కావాలి కదా. మరి మొగోళ్ళే తాగుతారా?
దేనిలో కావాలి దేనిలో సమానత్వం? తాగుట్ల సమానత్వం కావాలనా, లిక్కర్ అమ్ముట్ల సమానత్వం కావాలనా, అవినీతి చేసుట్ల సమానత్వం కావాలనా?
మొగోళ్ళే తాగుతారా? మొగోళ్ళే తాగుతారా ఆడోళ్ళ? అవును, ఆ మొగోళ్ళే చేస్తారా అవినీతి? మొగోళ్ళే తాగుతారా మందు? మొగోళ్ళే తాగుతారా? మరి అన్నీ మరి తినుడు కూడా మొగోళ్ళే తింటారా? ఆడోళ్ళు తినొద్దా మటను చికెను? ఆడోళ్ళు మందు తాగొద్దా? ఆడోళ్ళు అవినీతి చేయొద్దా? సమానత్వం లేదా? అన్నీ స్విస్ బ్యాంకులకు పోయిన వాళ్ళు, నల్లధనం బ్యాంకులకు కొట్టిన వాళ్ళు అంతా మొగోళ్ళే ఉన్నారు కదా. అవినీతి పరులు అంతా మొగోళ్ళే కదా. కొంచెం ఆడోళ్ళని కూడా మీరు ఎందుకు ఇస్తలేరు మరి?
సరే, ఇప్పుడు మళ్ళా శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత మహిళలను ప్రోత్సహించమని మళ్ళీ ఒకసారి మనం రిక్వెస్ట్ చేద్దాం.
మళ్ళీ మీ తెలంగాణ
ఒక్క మహిళ పోతే అద్భుతంగా ఉండదు కదా, ఇంకా పక్కకున్న మహిళలను వేసుకొని పోవాలి కదా. మరి ఆ ఘనత కూడా ఆమెనే తీసుకోవాలి కదా.
కడిగిన ముత్యంలాగా వస్తా అంటే మీరేందన్న బట్టగాల్చి మీద వేస్తుర్రు, అక్కడోడు ఇక్కడోడు మోపోయిర్రా?
నడువంతరపు సీరాట పొద్దురుగది మా పెరగదట. ఈ నడువంతరపు వీళ్ళంతా ఎలా తెలంగాణ ఆత్మగౌరవాన్ని భుజాల మీద ఎత్తుకున్నాడు కేసీఆర్ అని సపోర్ట్ చేసిండ్రు.
అవును,
ఇంత బ్రోకర్ అని అనుకోలేదు కదా మనము,
కేసీఆర్.
ఇంత అనుకోలేదు కదా మేము. ఇలా పెద్ద మనిషిని పట్టుకొని ఇవన్నీ మాటలు అనద్దు అని కేటీఆర్ మనకు బుద్ధులు చెప్తుండు, కానీ వాళ్ళ నాయనకు శుద్ధులు చెప్పలే.
ఇప్పుడు
సరే, ఇప్పుడు ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది. మనము న్యూటన్ థర్డ్ థియరీ ఉంది కదా, దానిలో బంతిని ఎంత వేగంగా విసిరితే అంతే వేగంగా కిందికి వస్తుంది. మరి నువ్వు మరి అయ్యకు మాకు బుద్ధులు చెప్పినోడు అయ్యకు శుద్ధులు చెప్పుంటే ఇలా పెద్ద మనిషిని మాట్లాడకపోదుంటిమి, గౌరవం ఇచ్చేటోళ్ళం. సరే, లంగనో దొంగనో తాగుబోతో బ్రోకరో జోకరో ఏదైనా కావచ్చు, గౌరవం ఇచ్చేవాళ్ళం. ఇప్పటికీ కొంత గౌరవం ఉంది, ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని అంటే ఉద్యమ ఫలాలు అందేలాగా ఆ గమనంలో తీసుకుపోయిండు కాబట్టి. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు మా అందరి శ్రమ ఉన్నప్పటికీ ఎవరికో ఒకరు పేరు వస్తుంది కదా, అందులో కొంత తప్ప నీకు గౌరవం ఇవ్వాలంటే నువ్వు గౌరవప్రదంగా ఉండాలి, గౌరవప్రదంగా నిలబడాలి. అది లేకుండా నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే కుదరదు కదా.
సరే, ఇక ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి? ఫోన్ ట్యాపింగ్ విషయంలో రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? ఆయన ఏమంటుండు, ఇది సిబిఐకి అప్పచెప్పమని ఎందుకు చెప్తలేరు ఫోన్ ట్యాపింగ్ అని కేసీఆర్ను కేటీఆర్ హరీష్ రావును అడుగుతుండు,
సిబిఐ ఎస్
మనల్ని అడుగుతారు, వాళ్ళని అడుగుతుండు. మీరు ఇది సిబిఐకి అప్పచెప్పమని డిమాండ్ ఎందుకు చేస్తలేరు అంటారు
ఎస్ ఎస్ నేను అదే ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను ఇవాళ.
వాళ్ళు. చెప్పండి.
నేను అదే ముఖ్యమంత్రిని ఏం అడుగుతున్నా అంటే, బిడ్డని, కొడుకుని, అల్లుని, ఇంకో హప్పీరావుని కాపాడడానికి కోసం ఈ రాష్ట్రంలోకి సిబిఐ రాకుండా ఒక జీవో తీసుకొచ్చిండు. ఎవరు? అప్పటి ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా, ఇలా ప్రతిపక్షాలను ఎందుకు అడుగుతున్నావా? ఎందుకు అడుగుతున్నావు ప్రతిపక్షాలకి? పవర్ నీ చేతిలో పెట్టుకొని పరాయన్ని ఎందుకు అడుగుతున్నావు? పవరే నీ చేతిలో ఉంది కదా, జీవో ఎత్తయి, నువ్వు విలువ రమ్మని, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలకు విలువ, నువ్వు లేవు కదా అందులో, నీ తప్పు లేదు కదా, నీ ఫోనే కదా ట్యాప్ అయింది, నీ ఇంటికాన్నే పెట్టిండ్రు కదా,
నీకు రోషం లేదంటావా?
నీ ఇంటికాన్నే పెట్టిండ్రు కదా.
నీకు రోషం లేదా నీకు?
మరి నువ్వు రాయాలి కదా లెటరు, నా రాష్ట్రంలో ఇది జరిగింది.
అంటే వాళ్ళు చెప్తేనే రాస్తాడా?
ఎవరు?
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చెప్తలేరు అంటుండు, వాళ్ళు చెప్తేనే రాస్తాడా?
వాడేవాడు చెప్పడానికి, ఆడ తప్పు జరిగింది అంటున్నాం కదా ఇవాళ. సగటు వ్యక్తిగా నాలాంటోడు ఏదైనా ప్రభుత్వం తప్పు జరుగుతుందంటే, మీలాంటోళ్ళు ప్రభుత్వం తప్పు జరుగుతుందంటే సంస్కరించుకోమని చెప్పడానికి కోసం మన గొంతును వినిపిస్తే, మన ఫోన్లు కూడా ట్యాప్ చేస్తే మీ కథ ఎట్లుంది అంటే, నక్కబోయేట కుక్కతో ఒక సక్క చేస్తా అనుకున్నదంట.
రైట్. చెప్పు మరి ఏం ఎట్లా చూస్తారు? నక్కపోయి.
నక్కబోయి కుక్కతో ఒక చక్కగా ఎంతసేపు గొట్టం పెట్టినంతసేపే ఉంటుంది, గొట్టం తీస్తే మళ్ళీ గంతే కదా, మీరు అంత గంతే కదా. నేనేమంటున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, అయా వాళ్ళ చేతిలో అధికారం లేదు, వాళ్ళు రాయరు, ఎందుకంటే వాళ్ళే అక్యూజ్డ్, వాళ్ళే అపరాధులు అంటున్నాం మనం.
ఓకే okay రైట్
కాబట్టి నువ్వేం చేయాలి, నువ్వే రాయి. నేను రాసినా కదా సగటు వ్యక్తిగా, నేను హోంశాఖ సెక్రటరీకి రాస్తే హోంశాఖ సెక్రటరీ డీజీకి ఫార్వర్డ్ చేసిన అని చెప్పింది కదా డీజీపీకి. సో నువ్వు రాయి అట్లా ఒక లెటర్ రమ్మని రాయి.
రైట్
ఎలా ఇంకోటి ఏమంటున్నామంటే, మునుగోడులో డబ్బుల పంపిణీ జరిగింది, దాన్ని మొత్తం నియంత్రణ చేసిండ్రు ఈ వ్యవస్థ అంతా. ఎస్, ఈడీని ఇన్వాల్వ్ అయ్యి, ఎన్ఐఏని ముఖ్యంగా నేనేమంటున్నా, ఈ దేశ భద్రతకు సమగ్రతకు సంబంధించిన అంశం కాబట్టి ఎన్ఐఏని ఇన్వాల్వ్ అయ్యి సాధన కాదా అంటే నీ ఏదో అంటారు రాజు కుట్టు బంటు కేరక అన్నట్టు ఈయన రాజు అయిండు, ఈయన బంట అయిండు.
right. చూద్దామన్నా చేస్తాడేమో. కానీ రిజల్ట్ రాను అన్న, ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ వస్తే చేస్తారేమో.
అట్లుంటుందా? ఎలక్షన్కు కలెక్షన్కి ఏం పొత్తే?
అవును కానీ
ఎలక్షన్ కలెక్షన్కి ఎందుకు పొత్తు? నేనేమంటున్నా ఇలా ప్రజల విషయాలు స్పందించడం పట్ల నీకు ఈసీ అడ్డం వస్తుంది.
రైట్
నువ్వు చేసే సెలబ్రేషన్స్, నువ్వు చేసే మంత్రివర్గ మీటింగ్లకి ఇలా నీకు ఎలక్షన్ కోడ్ అడ్డు రాదు. పర్మిషన్ వాళ్ళ దగ్గర నుంచి అయితే నీ సమస్యలు, నీకు సంబంధించిన విషయాల పట్ల నువ్వు ఎలక్షన్ కమిషన్ని పర్మిషన్ తీసుకుంటావు.
రైట్ ఓకే
ఇలా ప్రజలకు సంబంధించిన అంశాల పట్ల, దేశ భద్రతకు, రాష్ట్ర భద్రతకు సంబంధించిన విషయాల పట్ల నీకు పర్మిషన్ కావాలా?
ఓకేనా? Fine.
Letter.
Okay okay okay, ఇదంతా క్లియర్గా అర్థమైంది గవర్నమెంట్కి మీరు చెప్తారు. ఇంకొకటి ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, Andesri జే జే తెలంగాణ ఇది పెద్ద వైరల్ అవుతుంది. కీరవాణి సంగీత దర్శకత్వం వహిస్తుండని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరు విన్నారా అది చర్చ జరుగుతుంది అని? ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నాడు సంగీతం, మా తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ లేరా అనేది ఒక కొత్త క్వశ్చన్ లేవనెత్తురు. మీరు దీని పట్ల ఒక ఉస్మానియా యూనివర్సిటీ
ఒక జన నినాదం, ఒక రణ నినాదం, తెలంగాణ ప్రతి బిడ్డని రగిలించిన నినాదం జయ జయ హే తెలంగాణ. శిశురు వేత్తి పశురు వేత్తి వేత్తి గానం రసప్పని అని ఒక సంస్కృతంలో ఒక సూక్తి ఉంటుంది. పాట ప్రతి వ్యక్తిని గుండె చప్పుడైంది. మరి ఆ పాటకు గౌరవం ఇచ్చిందే దిక్కులేదు, 10 ఏళ్ళుగా గౌరవం ఇచ్చిందే దిక్కులేదు.
<laughs>
అట్లాంటిది ఎలా అలాంటి పాటని రాష్ట్ర గీతంగా ప్రకటించి దానికి ఒక బాణిని వాణిని వినిపిస్తే మీకేం నొప్పి, మీకేం నొప్పి అని అడుగుతున్నా. ఇలా మెగా కృష్ణారెడ్డికి టెండర్లు ఇచ్చినప్పుడు ఎవనికి నొప్పి లేవ్వలేదు. శ్రీ చైతన్య నారాయణ గాయత్రి విద్యా సంస్థలు నడిపిస్తూ అందులో మన పిల్లల్ని చదివిపించినప్పుడు పరాయోలేని పాలన కింద ఉన్నదని సోయి రాలేదు. ఇలా సొరబాని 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 వినిపిస్తుంటే ఇలా తప్పైనా అది.
ఇప్పుడు అది లైఫ్ టైం ఉండేది. మరి తెలంగాణలో కూడా మ్యూజిక్ డైరెక్టర్లు బాగున్నారు కదా, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు వీళ్ళే కదా మ్యూజిక్ కొట్టిర్రు, మరి ఏమవుతుంది తెలంగాణలో పెట్టుకుంటే అని.
ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది.
ఏంది
తెలంగాణ గీతం ఏదైతే ఉందో Andesri గారి పాటని రాష్ట్ర గీతంగా పెట్టుకోవాలని డిసైడ్ అయింది. ఏదైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుండ్రి.
రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే మొత్తం కవికి అప్పచెప్పినాము స్వర అంటే అది అంత చూడడం అని పాట
కవి మాట్లాడుకొచ్చుకున్నాడా కీరవాణి పోయి రా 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 అని కవి మాట్లాడుకొచ్చుకున్నాడు.
అన్నాడు. అదే చెప్తాను రేవంత్ రెడ్డి అదే.
అదే అంటున్నా నేను.
నువ్వు ఆయన మీద బురదేస్తారు, ఆయన నీ మీద బురదేస్తారు.
<laughs>
ఇదేం రాజకీయం? ఇంకా పాట పట్ల రాజకీయం ఏంది అలా?
ఒక ఆడియో లీక్ అయింది విన్నారా మీరు? Andesri అన్నది
నేను అదే అంటున్నా. నేను ఇలా
లీక్ అయిన ఆడియో విన్నారా? ఆ ప్రేమరాజ్ అన్న ఫోన్ చేసి
విన్నాను. సరే, తెలంగాణలో చాలామంది సంగీత దర్శకులు ఉన్నారు. సరే, అనుకున్న స్థాయిలో గుర్తింపు రాలేదు. గుర్తింపు వచ్చిన వాళ్ళు సరే, గుర్తింపు ఇంపార్టెన్స్ కాదు కానీ దానికి వాణ్ణి
అంటే అట్లీస్ట్ ట్రై చేయలేదనేది అలా బాధ. ఒకసారి ట్రై చేసి ఉంటే, వందే మాతరం శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన సంగీతం చేయగలుగుతాడు. విష్ణు కిషోర్ ఉన్నాడు, 6000 పాటలకు చేసిండు. ఆ తర్వాత చరణ్ అర్జున్ మొన్న 3 రంగుల జెండా చేసిండు.
అవును.
బలగం సినిమాలో ఉన్నాడు భీమ్స్, దుమ్ము దుమ్ము లేపుతున్నాడు. తర్వాత అనూప్ ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు కదా, అసలు ట్రై అనే చేయలేదు కదా అనేది బాధ, చాలామంది బాధపడతారు.
ఇక వాళ్ళ ఉద్దేశాలు ఏమున్నాయో మనకు తెలియదు. అంతర్గతంగా వాళ్ళు ప్రభుత్వం ఏమనుకుంది, తర్వాత కవితోటి అదే Andesri గారితోటి ఏం మాట్లాడినరు అనే విషయం తెలియదు. సో కాబట్టి అంటే ఆ లోతులకి వెళ్ళినప్పుడు మనకు విషయం అర్థమవుతుంది, ఎవరి దాకా అర్థం కాదు. ఎప్పుడు చిన్న విషయాన్ని పెద్దదిగా
అంటే వాళ్ళు ఏమంటారంటే ఈ పాటనే తెలంగాణ కోసం, తెలంగాణ సపరేట్ కావడం కోసం ఆ పాట ఉంటుంది. దాంట్లో 10 జిల్లాల పిల్లలు.
నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా ఉస్మానియా యూనివర్సిటీలో రిజిస్ట్రేషన్ చేసుకున్న నాడు నా అంశం తెలంగాణ ఉద్యమం సంఘీభావ సాహిత్యం. నా రీసెర్చే పరాయి వాళ్ళ సంఘీభావం ఉన్నది. మరి ఇక నా బుక్కు బంద్ రాసుడు బంద్ పెట్టానా? పరాయిలు సపోర్ట్ చేసిండ్రు కదా, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి అందరినీ ఒక కాటినే కట్టకూడదు కదా. ఆనాడు అన్నాము కదా, పెట్టుబడిదారులు మనకు శత్రువులు కానీ, పెట్టుబడి రాజకీయ నాయకులు శత్రువులు కానీ, ఆంధ్ర ప్రజలెవరు శత్రువులు కాదని అప్పటి నినాదం కదా.
రైట్.
మరి దాన్ని ఎందుకు మర్చిపోతున్నాం ఇవాళ?
పెట్టుబడిదారులు. ఓకే, మీరు ఇప్పుడు Andesriకి సపోర్ట్గా ఉంటారా మరి?
బరాబరి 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 Andesri గారి నిర్ణయం అయితే అనుకోని నేను అనుకోవట్లే. ఎందుకు అంటే Andesri గారి నిర్ణయమే అంటే ఆయన్నే పాట పాడాలి, ఆయన్నే పాడాలి.
అవును. ఇప్పుడు చాలామంది కూడా ఇంకోటి అంటారు, జనగణమన ఉంది, దానికి మ్యూజిక్ ఉండదు, ఏముండదు. అట్లనే ఇది కూడా అన్న వాడేస్తే అయిపోతుండేమో అనిపిస్తుంది చాలామంది.
అట్లా అనుకోలేము. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆ రోజు జనగణమన ఇప్పటికీ దానికి వందే మాతరం పాడినప్పుడు వందే మాతరం కూడా ఏ మ్యూజిక్ లేకుండా ఉండే, రెహమాన్ వచ్చి కొంత రెహమాన్ మీద ఈ పాటని పాడు చేసిండు అనే ఒక అది తీసుకొచ్చిండ్రు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్పులు అనేటివి వస్తుంటాయి కాబట్టి ఆ మార్పులో భాగంగా స్వీకరించాలే తప్ప ఒక కవికున్న పేరును ఖరాబ్ చేయడానికి కోసము, కవికి చెడ్డ పేరు తేవడానికి కోసము ఇలాంటి ప్రయత్నాలు చేయడం కరెక్ట్ కాదేమో అనుకుంటున్నా.
రైట్. ఓకే ఓకే.
వీలైతే ఒకసారి ప్రభుత్వంతో కూర్చుండి చర్చించి తెలంగాణలో కూడా
అదే ఏదున్నా ప్రభుత్వం కూడా కొంత చర్చలు జరిపి అందరిని కన్విన్స్ చేసి తీసుకుపోతే బాగుంటుందేమో మా అభిప్రాయం.
అవును, అది కూడా ఒక ప్రాబ్లమే. ఎందుకు
ఎందుకంటే ఇది రాష్ట్ర గీతం కదా, ఒక సినిమానో లేకపోతే ఇదో అయితే
అందుకనే నేనేమంటున్నా, దానికి ముందు పాట స్వరకల్పన చేసే ముందు కొంత తెలంగాణ ప్రాంతపు వ్యక్తులని, దానిలో నైపుణ్యం ఉన్న వ్యక్తులని
అట్లీస్ట్ ఇప్పుడు మేధావులు కూడా ఉన్నారు, అట్లీస్ట్ వాళ్ళ ఆలోచన భవిష్యత్తు ఎట్లుండబోతుంది
అని పిలిచి చర్చ పెట్టి చర్చ తర్వాత చేస్తే బాగుంటుండేనేమో కానీ అనతి కాలంలో తీసుకున్న నిర్ణయం ఏమో అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్ మధ్యలో రాష్ట్ర అవతరణ వేడుకలకు ఈసీ పర్మిషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇచ్చినాకనే ఈ నిర్ణయం తీసుకోవడము, ఇట్లాంటివి జరిగిపోయినాయేమో అనుకుంటున్నాను తప్ప కావాలని దురుద్దేశంతో చేసిందైతే అయి ఉండకపోవచ్చు.
రైట్, చూద్దామని. రైట్, ఓకేనా, thank you అన్న, thank you so much. చాలా విషయాల మీద మాట్లాడారు. ఇదండి మన ou shankar అన్నతో అనేక విషయాల మీద చర్చించినాం. ఇంకా చాలా ఉంది టైం, కానీ మళ్ళొకసారి మనం మాట్లాడదాం. ఇంకా వేరే వర్క్స్ ఉన్నాయి. అన్న ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మనకు చాలా టైం ఇచ్చిండు, చాలా విషయాల మీద అభిప్రాయం చెప్పిండు. మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేస్తూ thank you so much అన్న, thank you so much. జై జవాన్, జై కిసాన్, జై హింద్.